అసలు ఆ జీనీ మిక్స్లో ఏముంది?
సార్, 1 కేజీ తాగే లోపల మీకు షుగర్ నార్మల్కి వచ్చేస్తుంది, బీపీ కానీ షుగర్ కానీ నార్మల్ వస్తుంది, గ్యాస్ట్రిక్ మళ్ళీ ఒళ్ళు నొప్పులు అవి కూడా నార్మల్కి వచ్చేస్తాయి సార్. 1 మంత్ వాడి మాకు దాంట్లో ఉపయోగం ఉన్నాయి, యూజెస్ ఉన్నాయి, మాకు నచ్చింది, మాకు మంచిది అన్న ఉన్న వాళ్ళకి ఇక్కడ వచ్చి డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలని ఆఫర్ ఉన్నది.
ఓకే, మంచిగా ఉంది.
మేమే రైతుల దగ్గర నేరంగా తీసుకుని రైతులు కూడా అనుకూలం అవుతుంది. ఎందుకంటే మార్కెట్లో దళాలు ఉండరు, కమిషన్ ఉండదు.
అవును,
మార్కెట్ రేటు ఏముంటుంది దానికి ఒక 100 రూపాయలు 2 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చి పర్చేస్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు బాగుంటే మాకు క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ ప్రోడక్ట్ వస్తుంది.
అవునవును. మన అమ్మమ్మల కాలంలోనూ నానమ్మల కాలంలోనూ ఎలా అయితే ఊళ్ళల్లో ఎంత నీట్గా అయితే ఎంత స్వచ్ఛంగా బియ్యాన్ని కానీ అవి కానీ ఎలా ఏరుతారో ఇక్కడ కూడా అలాగే ఉందన్నమాట. సో ఈ ప్రాసెస్ చూస్తుంటే నాకు ఆ నేటివిటీ గుర్తొస్తుందన్నమాట. Hi friends, this is Munir. నేను బెంగళూరు దగ్గర ఎర్రగుంట అనే ప్లేస్ దగ్గరికి వచ్చానమాట. నార్మల్గా మన లైఫ్ స్పాన్ అనేది 100 ఇయర్స్ నుంచి ఇప్పుడు 60 ఇయర్స్ వరకు వచ్చేసింది. అలాగే డైలీ రొటీన్లో మనకి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం మంచి ఫుడ్ని తీసుకోవాలి. కానీ మంచి ఫుడ్ తీసుకున్నా కానీ దాంట్లో పోషకాహారాలు ఎంతవరకు ఉండాలనే క్వాంటిటీ మనకు తెలుసా? తెలియదు కదా. సో జీనీ అనేవారు ఇప్పుడు మనకి ఒక Health మిక్స్ని పరిచయం చేశారనమాట. దానివల్ల దాని రిజల్ట్స్ కూడా చాలామంది చూసి అందరూ కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. బీపీ అండ్ షుగర్ కూడా కంట్రోల్ అవుతుందంట. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది కదా, అలాగే జీనీని తీసుకోవడం కూడా చాలా మంచిదని చెప్తున్నారు. సో లోపలికి వెళ్ళి ఇప్పుడు వాళ్ళు ఏమేమి తయారు చేస్తున్నారు, దాంట్లో కలిపే అసలు ఇంగ్రీడియంట్స్ ఏంటి, అలాగే డ్రై ఫ్రూట్స్ని మిల్లెట్స్ని ఏ క్వాంటిటీలో మిక్స్ చేస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం. Let's go. Hi Raju గారు, how are you అండి?
Hi sir, I'm fine sir.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నానండి. సో ఈరోజు అసలు ఆ జీనీ మిక్స్లో ఏముంది?
సార్, 1 కేజీ జీనీ తాగే లోపల మీకు షుగర్ నార్మల్కి వస్తుంది సార్.
ఓకే, 1 కేజీ ప్యాకెట్ అయ్యేలోపు ఖచ్చితంగా షుగర్ నార్మల్కి వస్తుంది.
అవును సార్,
ఓకే, ఆ ప్రోడక్ట్ ఎలా తయారు చేస్తారో మాకు చూపిస్తారా?
చూపిస్తాను సార్, రండి పద పోదాం
ఓకే, thank you. సో మొత్తానికి మన వ్యూవర్స్కి అయితే ఒక్కసారిగా ఈ ఎట్లా తయారు చేస్తారు, దీంట్లో ఏమేమి మిల్లెట్స్ ఉన్నాయి అండ్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు ఒకసారి మాకు చెప్తారా?
సార్. ఇది జీనీ మిల్లెట్ Health మిక్స్ అంటే 9 చిరుధాన్యాలు, 14 గింజలు, దాన్ని కలిపి పౌడర్ చేసి మిశ్రమం చేసి ఇదే Genie millet health mix.
Okay, ఇంకా బీపీ నార్మల్ అవుతుంది, షుగర్ నార్మల్ అవుతుంది అంటున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
సార్, 1 కేజీ తాగే లోపల మీకు షుగర్ నార్మల్కి వచ్చేస్తుంది, బీపీ కానీ షుగర్ కానీ నార్మల్ వస్తుంది, గ్యాస్ట్రిక్ మళ్ళీ ఒళ్ళు నొప్పులు అవి కూడా నార్మల్కి వచ్చేస్తాయి సార్.
ఓకే
ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇదికి ఏజ్ లిమిట్ ఉండదు సార్, ఎవరు కూడా తీసుకోవచ్చు.
ఓకే
టాబ్లెట్స్ తీసుకున్న వాళ్ళు, లేదంటే వాళ్ళు అందరు తీసుకోవచ్చు.
okay
డైరెక్ట్గా అందరు మార్చేసి తీసుకోవచ్చు.
ఓకే. సో 1 month use చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అంటారు, అంతే కదా?
తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది సార్.
ఓకే
1 మంత్ తాగే లోపల మీకు బీపీ షుగర్ నార్మల్కి వస్తుంది సార్.
ఓకే. అండ్ ఈ జీనీ వాడడం వల్ల ఇప్పుడు జనరల్గా యంగ్ అట్లా ఉన్న వాళ్ళకేమో Health పరంగా చాలా బాగుంటుంది అంటున్నారు. ఓకే, సో జనరల్గా ఇది చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే వస్తుందని మీరు చెప్తున్నారు కరెక్టే, అంటే దీనికి ప్రూఫ్ ఏంటి మరి?
సార్, మాతో ఒక 2 lakhs పాత కస్టమర్ ఇచ్చిన కస్టమర్ ఫీడ్బ్యాక్లు ఉన్నాయి సార్.
ఓకే.
షుగర్ నార్మల్కి వచ్చింది, జాయింట్ పెయిన్ పోయింది, గ్యాస్ట్రైటిస్ పోయింది, అన్నీ ఉన్నాయి సార్. మొత్తం ఒక 2 lakhs పైననే ఉన్నాయి.
ఓకే. అండ్ ఇవన్నీ మిక్స్ చేస్తున్నారు. 9 + 14 అండ్ మొత్తానికి 23 మిక్స్ చేసి 24 మిక్స్ చేసి మొత్తానికి జీనీని మిక్స్ చేస్తున్నారు.
24 24 24
బట్ దీంట్లో ఈ ప్రొడక్ట్స్లో ఎంత క్వాంటిటీస్ కలపాలి, ఇట్లాగే ఉండాలి అని డిజైన్ చేసింది ఎవరు?
సార్. ఇది ఫస్ట్ మా అత్తయ్య షురు చేసింది.
ఓకే.
దాని తర్వాత మా వైఫ్కి ప్రాబ్లం ఉండేది, సుస్తు ఉండేది, నిశ్శక్తి ఉండేది, మళ్ళీ సన్నగా ఉండేవాడు. వాళ్ళకి Health ఉండాలని మంచిగా ఉండాలని స్టార్ట్ చేశారు.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఏమైంది, మా అన్న చూసారు, మేము చూసాం. చూసిన తర్వాత ఇలా స్టార్ట్ చేసుకున్నాం. అంటే ఇప్పుడు జనాల నుంచి జనాలకి వెళ్ళింది. పక్క వాళ్ళు ఎవరో వచ్చి వీళ్ళు ఇలా క్యూర్ అయ్యారు, ఇలా ఉన్నది, ఏం ట్రీట్మెంట్ ఇచ్చారని అడిగేవాళ్ళు. అడిగారు కదా, ఊర్లో ఉన్నారు. ఊర్లో వాళ్ళకి ఇచ్చాము సార్. కొన్ని వాళ్ళకి ఏమైంది, షుగర్ నార్మల్కి వచ్చింది, వాడు టాబ్లెట్ తీసుకుని మానేశారు.
ఓకే.
సో అప్పుడు నుంచి జనాల నుంచి జనాలకి వెళ్తూనే ఉన్నది.
ఓకే.
సో తర్వాత మేము ఆలోచించాం, ఎందుకు ఇది దేశానికి మేము మంచి ఫుడ్, పక్క వాళ్ళకి మంచి ఫుడ్ వేయకూడదని స్టార్ట్ చేసాం సార్.
ఎస్, పక్క వాళ్ళకి యూజ్ అయ్యేలా ఉండాలి.
6 years back నుంచి షురూ చేసాం. ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చి ఇప్పుడు అందరికీ తెలుసు సార్.
అందరికీ తెలిసి వాడుతున్నారు అంటారు.
అవును సార్.
సో మొత్తానికి ప్రతి పర్సన్కి ఇది అవైలబుల్గా ఉండేలా చేస్తానంటారు కదా, మరి ఇప్పుడు ఎక్కడి వరకు స్ప్రెడ్ అవుతుంది ఈ ప్రోడక్ట్?
సార్ కర్ణాటకలో అయితే మొత్తం అన్ని చోట్ల దొరుకుతుంది సార్.
ఓకే.
ఇప్పుడు ఆంధ్రాలో, మా ఆంధ్రాలో కూడా, మా తెలంగాణలో కూడా, ఆంధ్ర, తమిళనాడు, అన్ని ఇండియాలో, మొత్తం ఇండియాలో కూడా, ఫారిన్ కూడా, అమెరికాలో కూడా కొన్ని ప్లేస్లో లాంచ్ అయింది, దొరుకుతుంది.
ఓకే.
ఆంధ్రాలో కూడా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయ్యాయి. అక్కడ కూడా మాకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది సార్. మా Customers కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
Yes yes.
మళ్ళీ ఇప్పుడు మాకు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే ఫస్ట్ వచ్చి మా ప్రోడక్ట్ను 1 month వాడాలి సార్ ఖచ్చితంగా. 1 month వాడి మాకు దాంట్లో ఉపయోగం ఉన్నాయి, యూజెస్ ఉన్నాయి, మాకు నచ్చింది, మాకు మంచిది అన్న ఉన్న వాళ్ళకి ఇక్కడ వచ్చి డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలని ఆఫర్ ఉన్నది.
Okay. మంచిగా ఉంది.
మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తున్నది ఎలా అంటే, ఎలా ఉంటుంది వాడికంటే, ఇప్పుడు కరోనాలో పని పోయినవాడు, డ్రైవింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు కరోనాలో చాలామంది నౌకరీలు పోగొట్టుకుంటున్నారు sir.
Yes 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 yes.
వాళ్ళకి టార్గెట్ చేసి వాళ్ళకి పనులు ఇవ్వాలని, వాళ్ళ జీవితాలు బాగుండాలని వాళ్ళకే టార్గెటింగ్ చేస్తున్నాం sir.
Yeah yeah yeah
ఏదో ఏజెన్సీ వచ్చి మేము తీసుకుంటాము, మేము చేస్తామంటే మేము ఇవ్వము సార్.
yeah, ఎందుకంటే అది కమర్షియల్గానే ఉంటుంది, ఇక్కడ లైఫ్ నిలబెట్టినట్టు ఉంటుంది కాబట్టి.
అవును సార్,
అండ్ నేను ఇక్కడ చూస్తుంటే కూడా అదే అనిపిస్తుంది, అందరూ కూడా నీట్గా మాస్క్ యూస్ చేస్తూ, గ్లౌజెస్ యూస్ చేస్తూ నీట్గా అన్నీ షేపప్ చేస్తున్నారు, అదే క్లీన్ కూడా చేస్తున్నారు. సో రెగ్యులర్గా ఇదే ప్రాసెస్ రన్ అవుతుంది అంటారు.
అవును సార్. ఎందుకంటే సార్ మేము ఇచ్చేది ఫుడ్ సార్, మంచి ఆహారం.
ఎస్
దానికి మేము ఎలా ప్రికాషన్ ఉండాలా, ఎలా ఇది హైజెనిక్ ఉండాలా, హైజెనిక్నే చేస్తున్నాం. ఎందుకంటే ఫుడ్ ప్రోడక్ట్ కాబట్టి మేము హైజెనిక్నే చేస్తున్నాం సార్. మాస్కులు కానీ గ్లౌజెస్ ఏదే ఉన్నాయి క్లియర్ కట్గా వాడుతున్నాం. శానిటైజింగ్ అవన్నీ క్లియర్ చేసుకునే చేస్తున్నాం సార్.
ఎస్, అలాంటివి చేస్తేనే జస్ట్ ఫుడ్ అనేది రీచ్ కూడా కరెక్ట్గా ఉంటుంది అంటారు.
అవును సార్.
అండ్ నేను ఒకటి విన్నాను, యాక్చువల్గా దీన్ని ఎండలో ఆరబెట్టరు ఏ ఇంగ్రీడియంట్స్ని కూడా అని.
సార్ ఎండలో ఎందుకు ఆరపెట్టమంటే ఎండలో ఆరపెడితే బర్నింగ్ అవుతుంది సార్.
ఎస్.
సన్లైట్ నుంచి వచ్చి అది బర్నింగ్ అవుతుంది. ప్రోటీన్స్ మళ్ళీ ఫైబర్ కంటెంట్స్కి లాస్ అవుతుంది.
ఓకే
లాస్ అయిన తర్వాత మేము వాడితే దాని యూజ్ ఉండవు.
ఓకే ఓకే.
అందువల్ల సార్.
అంటే రెగ్యులర్గా మన ఇళ్ళలో చూసుకుంటే కనుక ఎండలో ఆరబెడితే ఎక్కువ తడి అనేది తొందరగా పోద్దని అలా వాడుతూ ఉంటారు.
అవును సార్, అవును సార్, అవును అవును సార్.
అది రాంగ్ అని చెప్తారు ఖచ్చితంగా మీరు. ఓకే. అండ్ ఇది ఏ క్వాంటిటీలో కలుపుతారా అనేది మాత్రం చెప్తారా? అది కూడా.
సార్ లేదు సార్, అది ఒక ఫార్ములా ఉంది. ఫార్ములాలో ఫార్మింగ్ చేసుకుని అది మిక్స్ చేసి వెయింగ్ చేస్తాం సార్.
ఓకే. నేనైతే టేస్ట్ చూసానండి, చాలా చాలా బాగుంది. అండ్ మెయిన్గా అడగాల్సింది ఏంటంటే, అండ్ దీని తర్వాత ఈ ప్రాసెస్ తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది?
సార్ మీ ప్రాసెస్ తర్వాత మాకు మట్టి కుండలు వేస్తాము అక్కడ.
ఓకే.
ఈ ప్రాసెస్ ఎలా చేస్తాము, ఎలా ఏమని మా దయగారు ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
దయ గారు బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
యా బాగున్నాను.
సార్.
సో రాజు గారు మీ దగ్గరికి వెళ్ళి ఇక్కడ క్లీనింగ్ ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోమన్నారు.
ఓకే.
సో మాకు ఇక్కడ ఎందుకు క్లీనింగ్ మాన్యువల్గా చేయబడుతుంది, అండ్ ఆల్రెడీ మనం చేసిన క్లీనింగ్నే మళ్ళీ ఇక్కడ ఎందుకు చేస్తున్నాం? నాకు తెలిసిన 1-2 పాయింట్స్ అని చెప్పాను, కానీ ఇంకా పాయింట్స్ ఉన్నాయన్నారు.
ఎస్ సార్, ఖచ్చితంగా వివరాలు చెప్తాను సార్.
సో అవి ఏంటో మీరు చెప్పాలి. Okay.
ఇందాక మన బ్రదర్ చెప్పినట్లు మనం మ్యాన్యువల్తో ఎందుకు క్లీన్ చేస్తున్నామంటే, నేరుగా మనం రైతుల నుంచి తీసుకున్న వడ్లు కానీ దాన్ని తీసుకొని మనదే మిల్లో దాన్ని పొట్ట తీయడం కానీ, దాంట్లో చెత్త చెదారం కానీ స్టోన్స్ కానీ ఉంటాయి, అవన్నీ రిమూవ్ చేసేసి దాన్ని గింజలు మాత్రం తీసుకొని ఇక్కడ తీసుకొస్తాం మేడం.
Okay. Okay.
కడిగిన తర్వాత నీడలోనే ఎండబెడతాం. ఎందుకు నీడలోనే వేస్తామంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ కానీ విటమిన్స్ సత్వం కానీ మనకి బాడీకి కావాల్సినంత ప్రోటీన్ అందులో ఉంటుంది. అదేది Waste కాకుండా అలానే ఉండడానికి మన నీడలోనే ఆరబెడతాం.
Yes yes. సో అర్థమైంది కదా, 7 లేయర్స్ ఉంటాయంట. ఏ లేయర్ కూడా మనకి వేస్ట్ అవ్వకుండా పాలిష్ చేయకుండా మనకి యూస్ చేస్తున్నారు ఇక్కడ.
ఎస్ సార్, అవును అవును సార్,
సో ఒకసారి మాకు చూపిస్తారా అయితే?
చూపిస్తాను సార్ ఎలా క్లీన్ చేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను సార్.
ఓకే.
సార్ మీరు చూస్తున్నట్లు ఇక్కడ ఈ ధాన్యాల్లో మన మిషన్లో ఇంత ధాన్యం ఉంటే ఇదే ప్రమాణంలో రాయి ఉంటే వచ్చేస్తుంది.
Yes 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 yes.
మనం దీన్నే మనం ప్రోడక్ట్ వేస్తే ఆ రాయి అనేది వెళ్ళిపోతుంది, మనం healthy అనేది ఉండదు.
Okay okay.
అందువలనే మనం పురాతన కాలంలో మనం చూస్తుంటాం, మన అమ్మమ్మలు కానీ ఈ చేతలో బాగా పట్టేసి.
Yes, వీళ్ళందరి దగ్గర చేటలు ఉన్నాయి.
అవును సార్, సేమ్ అలానే దీన్ని ఇక్కడ క్లీన్ చేస్తాము.
ఓకే
ఒకవేళ దీన్ని ఏదైనా ఒక పురుగు పట్టిన ప్రోడక్ట్ ఏమైనా గింజలు ఉంటే అది మిషన్తో వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
ఎందుకంటే మిషన్.
చూస్తున్నాం కదా మనం అయితే చాలా క్లీన్గా ఉంది.
అవును సార్.
పురుగులు రాళ్ళు తీసినందులో అయితే నాకు అసలు ఏమీ కనిపించలేదు. సో మొత్తం ఇదే టైప్లో చేస్తూ ఉంటారు వీళ్ళందరూ.
అందువలన మొత్తం మీకు మీరు చూస్తున్నట్లు అన్ని గింజలను మరియు చిరుధాన్యాలను మ్యాన్ హ్యాండ్తో క్లీన్ చేసేసి ఇక్కడ నుంచి మనం ప్రాసెస్ నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే ఓకే. మొత్తం అసలు ఇక్కడ ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి ఒకసారి మాకు చూపిస్తారా?
ఖచ్చితంగా మీకు చూపిస్తాను సార్. ఇక్కడ మీరు చూస్తున్నట్లు అన్ని చిరుధాన్యాలు గింజలు ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. జీడిపప్పు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, జొన్నలు, ఉలవలు, మిరియాలు, గోధుమలు, యాలకులు, అరికెలు, మెంతులు, శనగపప్పు, పల్లీలు, సోయాబీను, దాని 9 రకాలు మరియు 15 రకాల గింజల్ని ఇక్కడ మనము చూస్తున్నట్లు ఇక్కడ ఉంటాయి.
సో ఈ మొత్తాన్ని కలిపి మిక్స్ చేస్తారు.
అవును, మొత్తము చిరుధాన్యాలు మరియు గింజల్ని మిక్స్ చేసేసి ప్రాసెసింగ్ అంతా ఇక్కడ పూర్తి అయిన తర్వాత ఇక్కడ నుంచి ఫ్రైయింగ్ చేయడానికి పంపిస్తాం.
Yeah okay.
అక్కడ ప్రాసెసింగ్ అయిన తర్వాత దీన్ని చేసేసి మనం జీని మిల్లెట్ అనేది పౌడర్ తయారు చేస్తాం.
యా, ఫస్ట్ గ్రేడ్ చేసి తీసుకొస్తారు, తర్వాత వాష్ చేస్తారు, తర్వాత మెషిన్లో మళ్ళీ క్లీన్ చేస్తారు.
వాష్ చేస్తాం,
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ చేతులతో మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడి నుంచి వేయించడానికి తీసుకెళ్తారు.
మళ్ళీ క్లీన్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి వేయించడానికి పంపిస్తాం.
వావ్.
సరే.
సో చూస్తున్నారు కదా, అండ్ నెక్స్ట్ ప్రాసెస్ మనం వెళ్దాం, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Bro hi, ఎలా ఉన్నారు?
hi sir, బాగున్నాం సార్, మీరు బాగున్నారు సార్?
బాగున్నారా? యా బాగున్నాను.
అండి
ఫస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత క్లీనింగ్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
సార్, ఇక్కడ మేము ఫ్రైయింగ్ చేస్తాం సార్, మట్టి కుండలో ఫ్రైయింగ్ చేస్తాం సార్. మేము ఇక్కడ అంతా చూసిండారు కదా సార్, 150 మంది దాకా పనిచేస్తారు ఇక్కడ.
ఓకే.
ఇక్కడ ఫ్రైయింగ్ చేస్తా అన్ని అక్కడ నుంచి క్లీనింగ్ అయ్యి మాన్యువల్ క్లీనింగ్ అయిన తర్వాత ఇక్కడికి వస్తాయి ధాన్యాలు. ఇక్కడ అన్ని ధాన్యాల్ని ఫ్రైయింగ్ చేసి దాని తర్వాత ఇక్కడ మిక్సింగ్ చేసి నీడలో ఆరబెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మిల్లింగ్ పంపిస్తాం.
ఫ్రైయింగ్లో కూడా మనకి ఎక్కువ కుండలు కనిపిస్తున్నాయి.
సార్.
సో రీజన్ ఏంటి దానికి?
సార్, మేము మట్టి కుండలు ఎందుకు వాడుతా ఉన్నామంటే, ఇప్పుడు పురాతన కాలంలో ఏదైనా కానీ సార్, మేము పురాతన కాలంలో మా అవ్వ వాళ్ళు అట్లా వాళ్ళు అంతా అన్నం కానీ సాంబార్ కానీ దాంట్లో చేస్తా అంటే దాని టేస్ట్ కూడా ఎంత బాగుండేది సార్, చాలా బాగుండేది.
అవునవును అవునవును
మళ్ళీ 3-4 రోజులు పెట్టినా అది అదే టేస్ట్ ఉంటుంది సార్. అదే మేము పాత్రలో చేస్తూ ఉంటాం, స్టీల్ పాత్రలో వాడుతూ ఉంటాము.
అవును, ఎస్,
అది ఈరోజు పొద్దున్న చేసిండేది మళ్ళీ నైట్ తినాలంటే కొద్దిగా మాకు ఇబ్బంది అనిపిస్తుంది. అదే మట్టి కుండలో చేస్తే అదే టేస్ట్ పొద్దున్న చేసిండే టేస్ట్ సాయంత్రం దాకా అదే ఉంటుంది సార్.
అవునవునవును,
అందుకే మేము ఇక్కడ కూడా మట్టి కుండలు వాడుతున్నాం.
yes yes yes.
ఇక్కడ పురాతన కాలంలో కూడా ఎక్కువ మట్టి కుండలు వాడేవాళ్ళు కాబట్టి ఇక్కడ మట్టి కుండలు ఎందుకు వాడుతున్నామంటే ధాన్యాలు కూడా యావన మాడిపోకుండా అన్ని ఫైబర్ కానీ విటమిన్స్ కానీ కార్బోహైడ్రేట్ కానీ అన్ని విటమిన్లు కూడా అట్లే పాడవకుండా అట్లే ఉంటుంది సార్. ఇప్పుడు మేము ముట్టుకున్న ఇది కాదు, హీట్ అవ్వదు సార్. ఇది చూడండి సార్, ముట్టుకొని చూడండి సార్, హీట్ అవ్వదు.
Okay okay ఓకే
అన్ని ధాన్యాలు ఒకే మాదిరిగా హీట్ అవుతుంది సార్.
ఓకే. అంటే లైట్ వెచ్చగా అనిపిస్తుంది అనమాట, అది ఎక్కువ హీట్ వచ్చినట్టు అట్లా కూడా లేదు, లైట్ హీట్ అయినట్టుంది.
ఒక ధాన్యాలు అవును అవును సార్. అంటే మీకు అది ధాన్యాలు కూడా అంతే సార్, అన్ని ధాన్యాలు ఒకే మాదిరిగా హీట్ అవుతుంది సార్. ఒక ధాన్యం మాడిపోయి ఒక ధాన్యం ఇంకా కాకుండా హీట్ అవ్వకుండా అట్లాంటిది ఏముండదు సార్. అన్ని ధాన్యాలు ఒకే మాదిరిగా హీట్ అవుతుంది.
Yes yes,
ఇప్పుడు మేము అదే స్టీల్ పాత్రలో కానీ ఏదైనా వేరే పాత్రలో మేము వేయించినామంటే ఒక్కొక్కటి మాడిపోతూ ఉంటాయి, ఒక్కొక్కటి ఇంకా వేడి కూడా ఉండదు, అట్లంతా ప్రాబ్లం ఉంటుంది.
అవునవునవును. యాక్చువల్గా ఎక్కువ హీట్ తీసుకుంటే ఫాస్ట్గా అవి.
అవును సార్, ఫాస్ట్ హీట్ అవుతుంది, కింద ఉండేవంతా మాడిపోతూ ఉంటాయి, పైన ఉండేవి ఇంకా హీట్ కూడా కావు, అట్లంతా ప్రాబ్లం వస్తూ ఉంటుంది సార్.
అవును అవునవునవును.
మళ్ళీ అది డైజెషన్ కూడా ప్రాబ్లం, అట్లా మళ్ళీ తేలి ప్రాబ్లం అవుతుంది.
ఓకే
అందుకే మేము మట్టి కుండలో వేస్తూ ఉంటాం సార్.
ఓకే. సో చాలా స్లోగా చాలా క్లారిటీగా వేయిస్తూ ఉన్నారనమాట ఒక్కోటి కూడా.
అవును సార్. ఇంకొకటి ఈడ మేము వుడెన్ స్టిక్కే వాడుతున్నాం సార్. పురాతన కాలంలో కూడా మేము అక్కడ అప్పుడు స్టిక్సే వాడేవాళ్ళు, స్టిక్సే వాడేవాళ్ళు.
అవును,
ఇప్పుడు కూడా మేము అదే వాడుతున్నాం సార్. ఇప్పుడు స్టీల్ అనేది అది వాడుతా ఉండలేదు సార్ ఇక్కడ.
ఓకే, అవునవునవును. సో ఆ పద్ధతులు మాత్రం దాంతోనే యాక్చువల్గా పాత పద్ధతులు ఎట్లయితే ఉంటాయో ఆ పాత పద్ధతులతోనే వీళ్ళు వేయిస్తున్నారు మొత్తం అందరు.
అదే అవును సార్, అవును సార్.
ఓకే, పర్ డే ఇప్పుడు ఎంత క్వాంటిటీలో మనకి చేస్తున్నారు?
సార్ పర్ డే ఒక 6,000 నుంచి 6,500 kgs దాకా పోతుంది సార్ ఓకే పర్ డేకి.
ఓకే, పర్ డేకి. అండ్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు మీ ప్రాసెస్ తర్వాత?
నెక్స్ట్ సార్ ఇక్కడ నుంచి మేము ధాన్యాలంతా వేయించి ఫ్రైయింగ్ తర్వాత మేము మిల్లింగ్ పంపిస్తాం సార్. స్టోన్ మిల్లో అంత పౌడర్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ జల్లెడ పెట్టేసి అక్కడ నుంచి ఇక్కడికి ప్యాకింగ్ తీసుకొని వస్తారు సార్.
ఓకే,
ప్యాకింగ్ మళ్ళీ ప్యాకింగ్ ప్రొసీజర్ అక్కడ ప్యాకింగ్ ప్రొసీజర్ హైజానిక్గా ఆడే ప్యాకింగ్ చేస్తారు సార్.
Okay okay.
అక్కడ మళ్ళీ అక్కడ చూపిస్తాం సార్ మీకు.
So ఓకే, తప్పకుండా. అండ్ ఇప్పుడు వరకు చూసారు కదా, చాలా హైజీన్గా ఉంది అండ్ పర్ఫెక్ట్గా కూడా చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ మిల్లింగ్ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ప్యాకింగ్ ఎలా చేస్తారో మనం తెలుసుకుందాం. సో ఇక్కడ ఏం జరగబోతుంది?
సార్ మన పౌడర్ అయిన తర్వాత ఇక్కడికి నేరుగా పౌడర్ ఇక్కడికి వస్తుంది.
Yes.
ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఇక్కడే వెయింగ్ సీలింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లు మొత్తం హైజీనిక్గా ప్యాకింగ్ చేస్తాం.
Okay
ఇక్కడ వర్కర్స్కి ఎయిర్ క్యాప్ కానీ, మాస్క్ కానీ, గ్లౌజెస్ కానీ ఇవేవి లేకుండా వర్క్ స్టార్ట్ చేయము.
okay ఓకే
పౌడర్ని ఎటువంటి కారణాలకి కూడా మనం చేతితో ముట్టుకోం, గ్లౌజ్ ఉంటేనే వర్క్ చేస్తాం.
ఓకే
అలాగే ఇక్కడ ఒక పాకెట్స్కి 500 గ్రామ్స్ ఇస్తాం.
ఓకే
ఇచ్చిన తర్వాత వెయింగ్ అయిన తర్వాత సీలింగ్ చేస్తాం. సీలింగ్ అయిన వెంటనే ఇక్కడ నుంచి పాకెట్ బయటికి వెళ్తుంది, బయట ప్యాకింగ్ అనేది జరుగుతుంది.
okay ఓకే. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రతి సెక్షన్ చూసుకుంటే అన్ని సెక్షన్లో కూడా చాలా అంటే హీట్గా ఉన్న పొజిషన్లో వర్క్ చేస్తున్నారు కదా.
ఎస్ సార్,
సో ఇక్కడ మాత్రం ఎందుకు ఇట్లాగా అంటే ఈ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి రీజన్ ఏంటి?
ప్యాకింగ్ సిస్టమ్ కాబట్టి చాలా సేఫ్టీఫుల్గా వర్క్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
పౌడర్ని సేఫ్గా మనం అక్కడి నుంచి తీసుకొచ్చి అంత సేఫ్గానే ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఇది ఫుడ్ ప్రోడక్ట్, మనము తాగే ఒక ప్రోడక్ట్ అన్నమాట.
Yes yes.
మనం హెల్తీగా ఉండాలంటే మనం ఇంత సేఫ్టీ తీసుకొని పని చేస్తేనే ప్రోడక్ట్ని హెల్తీగా ఇవ్వగలం మన.
Yeah yeah. అంటే ఆ కూలింగ్ టెంపరేచర్ కూడా మెయింటైన్ చేయాలంటారు కదా.
అవును సార్.
సో అర్థమైంది కదా. అండ్ ఇక్కడైతే సీలింగ్ అయిపోయింది, బయట ప్యాకింగ్ సెక్షన్ వెళ్దాం మనం.
Yes sir.
Okay.
Sir మీరు అక్కడ చూసినట్టు లోపల సీలింగ్ అయిన ప్యాకెట్స్ లోపల నుంచి ఇక్కడ బయటికి వస్తాయి.
Yeah.
బయటికి వచ్చిన వెంటనే ఒక్కొక్క బాక్స్లో 2-2 ప్యాకెట్స్ వేసి ఇక్కడ ప్యాక్ చేయడం అనేది జరుగుతుంది.
Okay ఓకే.
అలాగే దీన్ని ప్యాక్ చేసిన తర్వాత కాటన్ బాక్స్లో వేసి మొత్తం ఒక బాక్స్ చేసేసి సేల్ చేయడానికి మనం సిద్ధపరుస్తాం.
అంటే ఒక 2 to 3 డేస్లో కస్టమర్ ఇంటికి వెళ్ళిపోతుంది ఖచ్చితంగా.
రీచ్ అవుతుంది.
Okay, thank you so much bro. And నేను చూసినంత వరకు కూడా చాలా అంటే హైజీన్గా చేశారన్నమాట. ఫైనల్ వచ్చేసరికి కూడా వీళ్ళు చేసిన ప్రాసెస్ అండ్ వీళ్ళు ప్రతిదీ ఏదో హ్యాండ్ మేడ్ అన్నట్టు చేస్తున్నారు. ఈ బాక్సెస్ చూస్తే ఫుల్ క్వాలిటీగా ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా జీనీని యూస్ చేయండి. Thank you so much. ఇప్పుడు జీనీ అనేది మనందరికీ ఫేవరెట్ ప్రొడక్ట్ అయిపోయింది కదా. సో ఆంధ్ర అండ్ తెలంగాణ ప్రజలకి జీనీ అనేది ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో మన డిస్ట్రిబ్యూటర్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi sir.
So ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణ పీపుల్కి మన జీనీ ఎంతమంది వాడుతున్నారు?
సార్ ఇంతకు ముందు అయితే జస్ట్ ఒక 100 kg పోయేది. సో ఈరోజు 3000 kgs దాకా రీచ్ అయినాం.
ఓకే ఓకే. ఇది ఎన్ని ఇయర్స్లో ఇట్లాగా?
వితిన్ 8 మంత్స్లో ఇది ఇంత డెవలప్ అయింది సార్,
ఓకే, 8 మంత్స్లోనే ఇంత ఇంప్రూవ్మెంట్ ఉందంటున్నారు.
ఇంత డెవలప్మెంట్ అయింది. అవునండి,
సో ఓకే, అండ్ వాడిన వాళ్ళ దగ్గర నుంచి రిజల్ట్స్ ఏమొస్తున్నాయి మరి?
చాలా బాగా వస్తున్నాయి సార్. చాలా పాజిటివ్, అవుట్ ఆఫ్ 100 95% మాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది.
ఓకే
సో మొన్న రీసెంట్గా ఒక ఆవిడ ఫోన్ చేసి నాకు 8 years నుంచి arthritis problem వల్ల నడవలేకపోయింది.
okay ఓకే
సో దాన్ని జీని 3 months నుంచి యూజ్ చేస్తాను వల్ల రీసెంట్గా ఒకటి తిరుమలకి వెళ్ళి కొండ కూడా ఎక్కింది. సో దాని ఫోన్ చేసి మాకు పర్సనల్గా ఫోన్ చేసి అప్రిషియేట్ చేసింది మా కంపెనీ కానీ, కంపెనీ మన బాస్ని కానీ.
ఓకే, very nice.
సో మంచి
ఓకే, అంటే డైరెక్ట్గా మీరు కస్టమర్తోనే డైరెక్ట్గా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి మీకు మధ్య ఇంటరాక్షన్ కూడా బాగా ఎక్కువ ఉన్నట్టుంది.
అవునండి, అవునండి, అవునండి,
నెక్స్ట్ అండ్ ఈ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కదా, సో వీళ్ళలో అందరికీ అంటే మౌత్ టాక్ వరకు ఓకే, కానీ మిగతా వాళ్ళకి ఇది అందాలంటే ఏం చేయాలంటారు మరి?
అవునండి. సో మేము అక్కడక్కడ మేము కస్టమర్ కనెక్టివిటీని పెంచుతా ఉన్నాం సార్. సో మెడికల్ షాప్ అయి ఉండొచ్చు, ఆయుర్వేదిక్ షాప్ అయి ఉండొచ్చు, provision stores, super mart.
ఓకే
So మా డిస్ట్రిబ్యూటర్ ద్వారా అవైలబుల్ చేపిస్తా ఉన్నాం. సో కస్టమర్కి అందుబాటులో ఉండేలా చేస్తాను.
ఓకే
ఇంకా అదే ఒకవేళ అక్కడ అవైలబుల్ లేదు అనుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్లో దొరుకుతా ఉంది ప్రొడక్ట్స్
ఓకే. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్గా మీరు ఎక్కడి నుంచే ప్రోడక్ట్ వెళ్తుంది.
డైరెక్ట్. అవునండి, కంపెనీ ద్వారానే వెళ్తుంది.
ఓకే. సో ఎవరికైతే జీనీ గురించి తెలిసి ఒకవేళ కనుక మీరు మీ లోకల్ స్టోర్స్లో ఇంకా మనకు అంత అవైలబిలిటీ లేదు కాబట్టి వాళ్ళు కనుక ఒకవేళ కావాలనుకుంటే డైరెక్ట్గా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ చేసుకోవచ్చు, అంతే కదా?
అవునండి, అవును.
మొత్తం ఆంధ్ర అండ్ తెలంగాణ ఫిలప్ చేయడానికి మీరు ఎంత ఫాస్ట్గా ఉన్నారని. ఓకే,
ఫర్ డిస్ట్రిబ్యూషన్ ఎవరైనా కాల్ చేయొచ్చు. ఫస్ట్ వాడు కస్టమర్ అయ్యిండాల, ఫస్ట్ యూజ్ చేయమని చెప్తాము. ఒక ఫోన్ చేసి డిస్ట్రిబ్యూషన్ తీసుకోమని చెప్తా ఉన్నాము.
ఎందుకంటే దానివల్ల వాళ్ళు చెప్పే విధానం ఏదైతే ఉంటుందో అది 100% జెన్యూన్ ఉంటుందని, అంతే కదా?
అవునవును, అవునండి, అవునండి,
మీరు ఎంతవరకు అయితే ప్రొడక్ట్ని తయారు చేస్తున్నప్పుడు ఎంత జెన్యూన్గా అయితే ఉన్నారో, సో ప్రొడక్ట్ అమ్మే వాళ్ళు, డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళు కూడా అంతే జెన్యూన్గా ఉండాలని మీరు అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ అండి,
ఓకే ఓకే. మొత్తం ఇండియా అంతా కూడా జీనీతో నింపేయాలని ట్రై చేస్తున్నారు, అంతే కదా?
అవును, ఎగ్జాక్ట్లీ అండి.
సో ఇది ఒక కమర్షియల్గా కాకుండా చాలా లవబుల్గా ఈ ప్రోడక్ట్ని తయారు చేస్తున్నారు. అంటే Health కూడా, మీ Health గురించి ఈ జీనీలో ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా ఎంత కేర్ తీసుకుంటున్నారో మీరు ఈ ప్రోడక్ట్ తయారు చేసిన చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ thank you అండి, thank you so much. As soon as possible ప్రతి ఒక్కరికి జీనీ అవైలబుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you. ఇప్పుడు ప్రజెంట్ జీనీ గురించి ఎవరిని అడిగినా కానీ ఒకే ఒక పాజిటివ్ టాక్ మాత్రం మాట్లాడుతున్నారు, చాలా బాగుంది చాలా బాగుందని. ఇది మనం చెప్పడం కాదు, డైరెక్ట్గా యూజర్సే చెప్తున్నారు. సో ఇప్పుడైతే జీనీ వాడిన ఒక యూజర్ మన దగ్గర ఉన్నారు. సో మీరు చెప్పండి సార్, ఎలా ఉంది జీనీ?
సార్, జీనీ చాలా బాగుంది. నేను ఫస్ట్ సోషల్ మీడియాలో చూస్తున్నాను జీనీని. దాని తర్వాత నేను దాన్ని యూజ్ చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. నేను వర్క్ టెన్షన్ ఎక్కువ ఉండేది. ఎప్పుడు కూర్చొని చేయడం వల్ల నాకు బ్యాక్ పెయిన్, మళ్ళీ కొంచెం ఆయాసము అట్లా ఉండేది. ప్రస్తుతం నేను జీనీ తాగటం వల్ల నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. బాగా ఫిట్గా ఉన్నాను.
ఓకే
బ్యాక్ పెయిన్ కూడా తగ్గింది. మళ్ళీ టైం కరెక్ట్గా తినకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ అయ్యేది. ఇప్పుడు అది కూడా తగ్గింది. చాలా హెల్తీగా ఉన్నాను, బాగున్నాను.
ఓకే. మొత్తానికి ఈ జీనీ వాడడం వల్ల ఖచ్చితంగా మీకు అంటే అకౌంటెంట్స్ అంటేనే రెగ్యులర్గా చాలా ప్రెజర్స్ ఎక్కువ ఉంటాయి.
ప్రెజర్స్ ఉంటాయి.
సో ఎక్కువ ఆఫీస్ టైం అవర్స్లో ఎక్కువసేపు కూర్చొని మన సిస్టమ్ దగ్గర వర్క్ చేస్తూ ఉండాలి. సో ఇవన్నీ యా వర్క్ ప్రెజర్స్ వల్ల ఎస్ ఎస్ ఎస్.
ప్లస్ టైంకి కరెక్ట్గా తినకుండా ఉంటాం, దానివల్ల గ్యాస్ట్రిక్ కూడా ఎక్కువ అవుతుంది.
సో ఇవన్నిటిని ఖచ్చితంగా మీరు ఓవర్కమ్ చేశానంటారు.
Yes, definitely.
So మీరు ఓవర్కమ్ చేశారు కరెక్టే. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరైనా యూస్ చేస్తున్నారా మరి?
మా ఫ్యామిలీ కూడా మా అమ్మ నాన్నలకి ఇస్తున్నాను.
ఓకే
వాళ్ళు అంటే ఏజ్డ్ కాబట్టి వాళ్ళకు జాయింట్ పెయిన్స్ అవి ఉండేవి. ప్రస్తుతానికి అలాంటివి ఏం లేదు. దీన్ని యూజ్ చేయడం వల్ల తగ్గిపోయినాయి. వాళ్ళు హెల్తీగా ఉన్నారు ఇప్పుడు.
ఓకే, సూపర్గా వాడుతున్నారంట. అండ్ మీకైతే బాగా తగ్గింది. అండ్ రోజుకి ఎన్నిసార్లు యూస్ చేస్తున్నారు?
నేను రోజుకి 2 టైమ్స్ యూజ్ చేస్తాను.
ఓకే ఓకే, రోజుకి 2 టైమ్స్ యూస్ చేశారు, అంతా బాగుంది.
మార్నింగ్, ఈవినింగ్ యూజ్ చేస్తాను. బాగుంది.
అండ్ నెక్స్ట్ ఎవరికైనా సజెస్ట్ చేశారా మరి బయట మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి?
యా, మా ఫ్రెండ్స్కి అంతా సజెస్ట్ చేస్తున్నాను, బాగుంది తీసుకోండి అనేసి. మంచి Health ఫుడ్ కాబట్టి తీసుకుంటామని చెప్తున్నారు.
ఓకే, సో మొత్తం అందరికీ కూడా జీనీ అంది, వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you. Hi, ఇక్కడ జీనీ యూజర్ మనతో పాటు ఉన్నారు. సో ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఎటువంటి రిజల్ట్స్ చూసారో మనం అడిగి తెలుసుకుందాం. జీనీ ప్రోడక్ట్ మీరు యూజ్ చేశారు కదా, సో రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మాకు చెప్తారా?
మా ఇంట్లో మా అమ్మ మా నాన్నకి షుగర్ ఉందండి, వాళ్ళకి యూజ్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి బాగా హెల్త్గా ఉన్నారు. ఇప్పుడు మా చిల్డ్రన్స్ కూడా వీళ్ళు యూజ్ చేస్తున్నారు, వాళ్ళు బాగా హెల్త్గా ఉన్నారు. ఇప్పుడు నేను చేతి నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉండవి. మళ్ళీ ఇంకా రియల్గా చెప్పాలంటే నాకు థైరాయిడ్ కూడా ఉంది.
ఓకే.
నేను యూజ్ చేస్తాను ఇప్పుడు 3 మంత్స్ ఇంకా యూజ్ చేస్తాను. నేను బాగా హ్యాపీగా ఉన్నాను, నేను బాగా హెల్తీగా ఉన్నాను అని చెప్తాను.
సో చాలా హెల్దీగా ఉన్నారని చెప్తున్నారు. అండ్ ఫ్యామిలీ మొత్తానికి ఆల్మోస్ట్ అందరూ యూస్ చేస్తున్నారు. ఓకే, thank you అండి, thank you so much. So మొత్తానికి జీనీ గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం అండి మేము. సో నాకు అన్ని పాత పద్ధతుల్లో ఉన్న ప్యాకింగ్ మాత్రం అడ్వాన్స్డ్గా ఉంది. సో ఆ విషయం కూడా చాలా నచ్చింది నాకు. సో మీకు ఎలా అనిపిస్తుంది ప్రోడక్ట్ తయారు చేస్తున్నారు కదా?
ఎందుకంటే దేశానికి మా మంచి హెల్త్ ఇవ్వాలని కాన్సెప్ట్ మాది.
Yes
ఎందుకంటే ఇప్పుడు 40 ఇయర్స్కి అన్ని షుగర్, చిన్న చిన్న పిల్లలకి అన్ని షుగర్ వస్తుంది.
yes yes yes
so వాళ్ళు హెల్తీగా ఉండాలని కాన్సెప్ట్ మీద చాలా ప్రేమగా తయారు చేస్తున్నాం sir.
yes yes yes. So మీ ప్రేమ మాకు కూడా.
తీసుకోండి సార్, ఇస్తాం.
Thank you అండి. చూసారు కదా ఈ ప్రోడక్ట్ని ఎంత జాగ్రత్తగా తయారు చేస్తున్నారు. సో మీరు కూడా వాడండి, షుగర్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే 1 మంత్ వాడితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. Thank you, thank you so much.